హాయ్ అండి.
హాయ్.
Your name?
Anil.
చోటు.
శివ. మీ నేమ్ మర్చిపోయారా? మీ నేమ్ మర్చిపోయారా?
చోటు.
అవును, మర్చిపోయారా అంటే కొంచెం గుటకేసి చెప్పారు కదా.
కొంచెం అట్లా.
ఓకే, కొన్ని ఫన్నీ క్వశ్చన్, లాజికల్ క్వశ్చన్స్ అడుగుతా, ఆన్సర్ చేస్తా.
షూర్.
ఓకే.
ట్రై చేస్తాం.
ఓకే ఓకే కొంతమందికి పెద్దగా ఉంటది, కొంతమందికి చిన్నగా ఉంటది, సరిగ్గా చూసుకోకపోతే పచ్చిగా అవుతది. ఏంటది? క్వశ్చన్ చెప్పనివ్వట్లేదు మెదడా అంట. క్వశ్చన్ చెప్పనివ్వట్లేదు మెదడా అంట. హాయ్ అండి.
Hi.
Your name?
Bhargav.
Dev.
కొన్ని ఫన్నీ క్వశ్చన్, లాజికల్ క్వశ్చన్స్ అడుగుతా, ఆన్సర్ చేస్తారా?
ఓకే.
ఓకే, కొందరికి పెద్దగా ఉంటది, కొందరికి చిన్నగా ఉంటది, సరిగ్గా చూసుకోకపోతే పచ్చిగా అవుతది. ఏంటది?
పెద్దగా ఉంటది, చిన్నగా ఉంటది, సరిగ్గా చూసుకోకపోతే
పచ్చిగా అవుతది.
పచ్చిగా అయితా, పచ్చిగా అయితా.
I'm thinking I'm thinking.
I'm thinking.
నాకేదో తేడా కొడుతుంది కొంచెం.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
నాకేదో తేడా కొడుతుంది కొంచెం నిజంగా.
ఆలోచన, థింకింగ్ కాదు.
గుండెకే గుండెకే.
గుండెకాయ పచ్చిగా అవుతారా నీకు?
బ్రోగా అవుతుందిలే. ఓకే, కొంతమందికి పెద్దగా ఉంటది, కొంతమందికి చిన్నగా ఉంటది, సరిగ్గా చూసుకోకపోతే పచ్చిగా అవుతది. ఏంటది?
లాస్కిరి పెంట గొబ్బమ్మ కిలికిలిం. లాస్కిరి పెంట గొబ్బమ్మ కిలికిలిం.
ఒకసారి మీనింగ్ చెప్తారా?
దాని మీనింగ్ <laughs> దాని మీనింగ్ తెలియదమ్మా మాకు. తెలిస్తే గివెందుకు చెప్తాం మేము? దాని మీనింగ్ తెలియదమ్మా మాకు. తెలిస్తే గివెందుకు చెప్తాం మేము?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
ఓకే, కొన్ని ఫన్నీ క్వశ్చన్, లాజికల్ క్వశ్చన్స్ అడుగుతా, ఆన్సర్ చేస్తా.
ఫన్నీ ఆడాను లాజికల్ అంటే ఫన్నీ ఆడాను లాజికల్ అంటే.
కొందరికి పెద్దగా ఉంటది, కొందరికి చిన్నగా ఉంటది, దాన్ని సరిగ్గా చూసుకోకపోతే పచ్చిగా అవుతది. ఏంటది?
పచ్చిగా అవుతుంది.
బ్రెయిన్.
పచ్చిగా అవ్వడం పచ్చిగా అవ్వడం.
ఆంధ్రానా? Odisha. Okay sir.
ఇంకొకసారి.
లైక్ లిక్విడ్ లాగా కొంచెం ప్రాబ్లం అవుతుంది.
ఏదో తేడాగా ఉందంటే.
రావట్లేదా? సరే, క్లూ ఇవ్వనా? అది మన బాడీలోనే ఉంటది.
మన బాడీలో ఉంటదా? మన బాడీలో ఉంటదా? నాలుక.
దగ్గరికి వచ్చావు, ట్రై చేయి.
బ్రెయిన్ మంచిగా పని చేస్తుంది నీది. బ్రెయిన్ మంచిగా పని చేస్తుంది నీది.
ఆగు చూద్దాం.
బ్రెయిన్ మంచిగా పనిచేస్తుంది నీది.
కొంతమందికి చిన్నగా ఉంటారట, కొంతమంది పెద్దగా ఉంటారట. ఇంకేంటి?
సరిగ్గా చూసుకోకపోతే పచ్చిగా అవుతది. ఏంటది?
చిన్నగా ఉంటుంది.
అరటి పండు అరటి పండు అరటి పండు.
అంటే అరటిపండు అంటే అంటే అరటిపండు అంటే ఆ మనిషికే ఉంటది.
మనిషికే ఉంటుందా?
అదే చెప్పినా కదా, లస్కరి పెంట కొబ్బమ్మ కిలికిలి.
అది కాదు, అది కాదు, ఇలా ఇలా వద్దు, పాయింట్ కి రా.
పెద్దగా ఉంటదా? పెద్దగా ఉంటదా?
కొంతమందికి పెద్దగా ఉంటది, కొంతమందికి చిన్నగా ఉంటది. దాన్ని సరిగ్గా చూసుకోకపోతే పచ్చిగా అవుతది. అదే.
పచ్చిగా అవుతుందా? చెప్పాలా ఇప్పుడు? చెప్పాలా?
చెప్పాలి కదా.
పక్కా.
గలీజ్గా అయిపోతురా నాయనా.
గలీజ్గానా మంచిగానా అది?
ఆ, మంచిగా.
ఆ?
మీ ఇష్టం. లైక్ నేను క్లూ ఇస్తా.
క్లూ ఇవ్వండి.
ఆ, మన బాడీలోనే ఉంటది.
మన బాడీలోనే ఉంటదా? కండ్లా? కండ్లా? ఉమ్,
ఓకే, కొంచెం దగ్గరకు వచ్చారు, ట్రై చేయండి.
మనసా? ఆ?
మనసు పచ్చి అవుతుందిరా?
కొంతమంది పెద్దగా ఉంటదా మనిషి, చిన్నగా ఉంటది, మీరు చూసారా?
పెద్దగా ఉంటదా? పెద్దగా ఉంటదా అంటే అదా ఏంది? అదా ఏంది? అదా?
కాదు, ప్లీజ్ ప్లీజ్.
మరి ఏంది ఏమో.
ఆ,
చెడిపోతది, లైక్ నాశనం అవుతది.
ముక్కు, ముక్కు, నోస్.
అక్కడ ఉండి విన్నారా ఏమైనా?
ఎవరు?
కరెక్ట్.
అరే నోస్ చిన్నది పెద్దది చెడిపోతే జలుబు అవుద్ది.
ఎలా?
ముట్టుకుంటే మెత్తగా ఉంటది.
మనోడికి బాగా ఎక్స్పీరియన్స్, బాగా ఎక్స్పీరియన్స్.
ఇంకా కొంచెం పైకి వెళ్తే వస్తది.
బ్రెయిన్, కళ్ళు.
కొంచెం కిందకి.
నీ ముక్కు, నీ ముక్కు,
ముక్కు, ముక్కు.
ఎందుకు ముక్కు?
చీమ చీమ.
యా, కోల్డ్ అవుతది సరిగ్గా చూసుకో.
జలుబు చేసినప్పుడు చూసుకోకపోతే ఓకే.
చీముడు వస్తదట. వస్తదట. అంటే నాకు అర్థం కాదు.
ఐస్.
కొంచెం దగ్గరకు వచ్చారు, చెప్పండి.
నోస్, నోస్.
ఎందుకు ఆగండి. నోస్ ఎందుకు?
నోస్ అనే దాన్ని ఏమంటే కోల్డ్ అయినప్పుడు వస్తాయి కదా.
Correct answer. Ice చెప్పారు కదా, దాని కింద ఉండేది ఏంటి?
నోసా? నోసా?
నోసే కదా. కొంతమందికి పెద్దగా ఉంటది, కొంతమందికి చిన్నగా ఉంటది. మంచిగా చూసుకోకుండా ఐస్ క్రీమ్స్ మంచిగా తిరిగామంటే కోల్డ్ అవుతది.
అది పచ్చిగా అవుతుందా?
తారీఫ్ కరు, తారీఫ్ కరు.